ఇందా. ఏరా ఇవాళ సోమవారం వైట్ యూనిఫామ్ అనుకుంటా.
మామూలు యూనిఫామ్.
సత్యవతి, ఆదిత్య ఇట్రా. ఇదేదే టీ గిన్నెది? అదే తీరా స్లోగా. ఇదిగో సత్యవతి, ఓయ్
చెప్పు అంటున్నాను.
నా ఎంక చూస్తే నేను చెప్తాను. నేను నా ఎంక చూడకుండా ఏం చెప్పను నేను? సరే
లోపలికి
రిటర్న్ ఆదిత్య. రే అందులో టబ్లో
డస్ట్బిన్ అక్కడ అడిగిన
నీళ్ళు పట్టు కాసిన ఎవరే తర్వాత ఇట్రా కాసిన నీళ్ళట్టు గ్లాసులోకి నీళ్ళట్టు టీలో పోయారు. వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు, నువ్వు ఇంకా దుంపలు వచ్చేకాడే ఉన్నావు నువ్వు.
ఇదిగో.
మళ్ళీ మరి చేసేదాన్ని చేసినట్టే ఉంటున్నానుగా, చేస్తున్నానుగా, ఒక పని ఒక పని చేసుకుంటూ వస్తున్నానుగా.
అలాగని కాదే,
దుంపలంతా
ఒక చేత్తో తీస్తాకేమో ఈ మూతలు రావు.
అది స్పీడ్ కొడు, స్పీడ్ కొడు.
ఏరా నీళ్ళు?
మొహం కడుక్కోండి వెళ్ళి. చెంచా తెచ్చాను చూడు. ఇక్కడ తింటావా పొలం పట్టుకెళ్ళిపోతావా?
నేనా టైం లేదుగా, పొలమార్చి వెళ్ళిపోతాను
తినే ఎంతసేపు తింటా.
అందుకలే.
ఇడ్లీలు బాగా వచ్చింది. ఇదే చట్నీ అంతకన్నా బాగా వచ్చింది. ఇది ఇలా ఉంటే చట్నీ అసలు ఎన్ని ఇడ్లీలైనా తినేయవచ్చు. మరీ జారుడుగా లేకుండా చక్కగా గట్టిగా లేకుండా సమానంగా.
నీకైనా
నాకొద్దు, నేను పొలం తింటాను. పిల్లలకి ఇయ్యే. నువ్వు ఆ కంచంలో వేసేసుకో, నువ్వు కూడా వేసేసుకో.
ఇలా తింటారులే క్యారేజ్ కట్టాను.
సరే.
ఉప్పు చూస్తున్నాను. సాల్ట్ ఇక్కడ ఉందా?
సాల్ట్ ఏది?
ఇదిగో
ఆదిత్య అదిగో తీసుకురా, తిను, బేగ తిను.
స్కూల్
కడిగేసాక మొఖం తిను తిను, టైం లేదు తిను.
మా స్కూల్ కూడా పెట్టు.
స్కూల్కి పట్టుకెళ్ళి కానీ ఉన్నాయి. అక్కేది మొహం కడిగింది అక్క, అక్కను కూడా తినేమని.
మొహం కడుగు.
అబ్బా ఏదేంటి వాళ్ళు
ఇదిగో తల్లిగా మీరు స్లోగా తీసుకోండి అమ్మా పై బాక్సులు.
ఇవాళ కూడా డబలేనండి.
ఈరోజు కూడా డబ్బులు
అయితే మళ్ళీ తొమ్మిది అయిపోద్దా?
నేను తిరుగుతుందా?
అయ్యో మంచినీళ్ళు ఇందాకే పట్టేసాను. అయితే పని చేద్దాం, ఇదిగో
క్యారేజ్ పెట్టు కొంచెం
పిండి ఇంకొంది.
ఉంది.
సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి రాగానే నేను వీళ్ళిద్దరికి దోశలు వేస్తాను.
సరే
దోశలు వేస్తాను, నువ్వేం చేస్తావంటే చట్నీ ఏది, ఇదిగో చట్నీ కొద్దిగా ఉండొచ్చు సాయంత్రం.
ఉంటుంది ఉంటుంది.
ఇగో
ఏంటి
ఇడ్లీ
ఒరే నువ్వు కావాలంటే కేసు కాదు చిన్న ఇడ్లీ బుచ్చు.
ఏంటి చూపిద్దాం.
ఇడ్లీలు ఎందులో వేసుకున్నావా అంటున్నా.
వేసుకోలే ఆ బాక్స్ ఒకటి
ఇదా?
నాన్నకని
చిన్నది,
ఇదేనా?
చిన్నది అది కాదు, అది కాదు, అందులో వేసుకో.
ఇది కదా? ఇదా?
పిల్లలు నా బాస్కెట్ మనం తేలేదని
కడగాలి ఇది.
ఏనా అమ్మ నాన్నకి కళ్ళల్లో ఏం చెప్తున్నాయా?
ఇటు ఒకసారి వెళ్ళరా కడిగి. ఉరుకులు పరుగుల జీవితం అయిపోతుంది పొద్దున్న లేస్తే.
మరి లేదు.
శుభ్రం కడుగు.
కొట్టు అంటే ఇలాగే ఉంటుంది.
నిన్న మీరు డబ్బులు కొట్టేశారు, ఎంత అండి డబ్బులు మీకు అసలు?
బంటల పొయ్యిలు రెండు
అదే ఎంత ఆడతాయి అసలు?
చెప్పలే.
మూడు వేలు అయింది.
మూడు వేలు అయిందా? హనుమ సాయంత్రం మీకు అయి
అరే మీరు చట్నీ మట్టుకి నేను వెళ్ళిపోయాక మీరు ఎగదగ్గ తినేయకండి. సాయంత్రం మీకు వచ్చాక మళ్ళీ దోశలు వేస్తాను, దోశల్లోకి కావాలా, అర్థమైందా?
అదిగో
నేను పనిలోకి వెళ్ళిపోయాక మీరు పిచ్చి పిచ్చి అసలు వేసారనుకో, అది నేను వచ్చేపాటికి కుర్చీ ఇక్కడ పెట్టి కుర్చీకి ఇందులో ఏదో తీసేస్తున్నారు మొత్తానికి. అసలు ఎందులోనా నేను తిన్నాక
అది అందులో ఇడ్లీ ఉంది, అందులో ఇడ్లీ.
మా మా స్కూల్ కడతాను.
ఇలాగంట బాక్సుల్లో పెట్టి.
క్యారెట్ పెట్టేసాను.
అయిపోయినాయా? అయిపోయినాయా? టబ్ ఏది నీది?
అయిపోయింది.
అదే బాస్కెట్.
అది బయట ఉంటుంది బాస్కెట్.
యాస్మినే యాస్మినే రే ఏదే బాస్కెట్ బయట ఉందన్న. ఆహా ఇదిగో.
బాటిల్ తీసుకురావాలా? బాటిల్
ఏదే బాటిల్?
ఇదిగో కళ్ళు కాబట్టలేదా?
దా దా.
సరే జాగ్రత్త అమ్మా.
ఇదిగో పూలు పెట్టుకుంటే ఇలా తిరిగి
లక్ష్మి లైట్ ఏం కట్టేయా
నాకు రెండు
అవి బాగాలే, నిన్న కట్టినవి, నిన్న కట్టి నిన్న కట్టుకున్నాయి.
పెట్టేసుకున్నా ఎందుకు కుక్కర్ ఉన్నా తల్లి, జాగ్రత్త. ఇడ్లీ తినండి.
అక్కకు మూడు నీకు మూడు, అర్థమైందా? అక్కడ పెట్టుకోండి. యాస్మిని ఏం చేస్తున్నావు అమ్మా? వేసారా జల్లో అంతా? ఇది అలాగొచ్చి ఇదిగో ఇడ్లీ ఏదైనా తినే, రెండు ఇడ్లీ అక్కడ తిని. ఆదిత్య మొత్తం ఎక్కడెక్కడ చదువుకుని స్నానం చేసి స్కూల్కి వెళ్ళిపోండి. ఇదిగో లైట్లుగా, సరే వంటగదిలో లైట్లు ఎలా ఉండిచ్చండి. వెళ్ళేటప్పుడు మీరు వంటగదికి డోర్ లాక్ చేయండి, అర్థమైందా? తిను అలాగా లైట్లు గట్ట ఏ చేయకండి.
ఇలా ఇలా చేయాలి.
ఏంటి?
సాయంత్రం వచ్చాక
సరే సాయంత్రం వచ్చి కొంటాను. ఆదిత్య నువ్వు వెళ్ళరా, నువ్వు తినరా యాస్మిని, వెళ్ళరా. ఇదిగో మోటార్ కట్టేశాను, ఇంకా నువ్వు ఏ మోటార్ వేయక్కర్లేదు, అర్థమైందా? అదిగో మీరు అంతమానం మూత తీసేస్తున్నారని ఆ మూత మీద బరువు వాల్కేరు బత్తా పెట్టాను, అది నలభై కేజీలు. మీరు లేపాలన్నా సరే అసలు ఈ నలభై కేజీలు లేపలేరు, అర్థమైందా? మీరు అంతమంది దీని దగ్గరికి రాకండి, దాని మీద నీళ్ళు గట్ట పోయకండి. నేను వెళ్తున్నాను మరి, స్నానం చేసి సగం స్కూల్కి వెళ్ళిపోండి, అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
జాగ్రత్త. బాడవలోకి వెళ్తున్నామండి. నిన్న మినపచేను తీసాం కదా, మొత్తం అవ్వలేదు, కొద్దిగా దిగడింది. ఈ రోజు వెళ్ళి మొత్తం కంప్లీట్ చేసుకుని మళ్ళీ ఊరి దగ్గర చేలోకి వచ్చేస్తాం.
నా మొహం చూసారు ఎలాగుందో, బాగా పీకిపోయింది. నాకు సత్యవతికి నిద్ర ఉండలేదు. రాత్రి సత్యవతి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలకి ఇంటికి వచ్చిందా. వచ్చిన తర్వాత ఇంటికాడ పనులన్నీ చేసుకుని మేము పడుకునేప్పటికి పది నలభై అయింది. మళ్ళీ తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచి వంటలు గట్టా చేసుకుని పొలం వచ్చేపాటికి ఇదిగో ఈ టైం అయింది. అసలు నిద్ర అయితే సరిపోతలేదు, ఇద్దరికీ సరిపోతలేదు. అందుకే మొహాలు ఎలాగున్నాయి. నిన్న నేను పనిలోకి వెళ్ళాను కదా, నాకు ఒక ఐదు వందలు వస్తాయి మధ్యాహ్నానికి. సత్యవతి నిన్న డబల్ కొట్టు ఫస్ట్ గంట కొట్టిన కొట్టుకేమో ఆరు వందల యాభై వచ్చినాయి అంట, రెండో కొట్టుకేమో ఒక ఆరు వందల యాభై, మొత్తం సత్యవతికి నిన్న పదమూడు వందలు, నాకు ఐదు వందలు, మొత్తం ఇద్దరి మీద పద్దెనిమిది వందలు వచ్చినాయి నిన్న.
ఓర్ని పిల్లలు రోజు గేట్లు వేసేసేవారు, అలాంటిది ఈ రోజు ఏంటో పాపం గేట్లు వేస్తాం మర్చిపోయారు. సత్యవతి ఈరోజు ఆకోటికి వెళ్ళింది కదా, కొయ్యలగూడెం పక్కన అంకాలగూడెం అని ఒక ఊరు ఉంది. ఆ ఊళ్ళో ఆకొట్టు కొడుతున్నారు, డబల్ కొట్టండి. మళ్ళీ సత్యవతి ఈ రోజు ఇంటికి వచ్చేపాటికి రాత్రి తొమ్మిది గంటలు అయిపోద్ది. వచ్చేటప్పుడు నేను కొయ్యలగూడెం అన్న సాంబార్ తెమ్మని చెప్పాను, ఆ సాంబార్ పట్టుకుని వద్ద. ఇక నేను ఇక్కడ ఇంటికాడ అన్నం వండుతాను కానీ కూర గట్ట వండను, ఎందుకంటే సత్యవతి వస్తూ వస్తూ సాంబార్ తెద్దే.
దగ్గర రాకూడదు. ఎన్ని నిమిషాలు వచ్చింది? కట్ చేసి.
పొద్దున్న గేట్ వేయకుండా వెళ్ళిపోయారా? లోన్ నేను వచ్చేపాటికి కుక్కలు వచ్చేసింది లోనకే. గేట్ వేయకుండా వెళ్తారేంటి? వంటగదిలోనేమో కత్తిపేటతోటి మామిడికాయ ముక్కలు కోసేసి వదిలేసారు కత్తిపేటనాలుగా, గేట్ ఎత్తలేదు. నేను వచ్చేపాటికి కుక్క ఇక్కడ బొబ్బున ఉంది. ఏ గేట్ మర్చిపోతారా? మ్యాజిక్ వ్యాన్ వచ్చేపాటికి ఇందంటే ఆటలాడుకుని వ్యాన్ వచ్చేపాటికి హడావుడిగా ఎక్కడెక్కడ వదిలేసి వెళ్ళిపోతున్నారా? వెళ్ళరా.
అమ్మ వచ్చేపాటికి తొమ్మిది అయిపోద్దంట. నేను మీకు అన్నమే మీరు తినక్కర్లేదు. ఆదిత్య మీకు అన్నం అక్కర్లేదు. ఇప్పుడు పొద్దున్న పిండి మిగిల్చాను కదా, అలా నుంచి చెప్తాను మాట చెప్పను. పొద్దున్న పిండి ఉందా? ఏం చేస్తానంటే చీకటాడుంది అనేప్పటికీ మీ ఇద్దరికి స్నానాలు చేపించేసి ఇద్దరికి దోశలు వేసి మీకు ఇచ్చేస్తాను. తినేస్తే మీకు అన్నం అక్కర్లే. నేను కొద్దింతా ఒక డబ్బడ అన్నం కడిగి పెడతాను. అమ్మకి నాకు రాత్రి తొమ్మిదింటికి వద్దు కదా అమ్మ, వచ్చేటప్పుడు సాంబార్ తెస్తాను అంది. ఆ సాంబార్తో మేము అన్నం తినేస్తాం. మీకు మటుకు దోశలు వేస్తాను. మీకు దోశలు చెరుకు రెండు దోశలు వేస్తాను, సరిపోతాయి మీకు. నేను ఇప్పుడు అలాగే రెండు రెండు వేస్తాను.
రెండు రెండు
ఇప్పుడు ఈ కాపీ రైట్లు చూపించి నేను సెంటర్లోకి వెళ్ళి మంచినీళ్ళు తెస్తాను. మంచినీళ్ళు లేవు, ఎందుకంటే ఇప్పుడు తేపోయినంటే తెల్లారగట్ల నాలుగింటికి లేచిపోతున్నాం కదా అన్నం వండుతాకి, అప్పుడు నీళ్ళు లేకపోతే ఇబ్బంది పడిపోతాం. అందుకే ఇప్పుడు వెళ్ళి తెచ్చేస్తాను. ఒకసారి ఆ కాపీ రైట్లు అని చూపించు. ఇటు వెళ్ళరా, ఏదిటి అందులో ఉన్నాయి ఇక్కడిది. ఇది వచ్చేసి యాస్మిన్, ఇది ఇంగ్లీష్ మీడియం కాపీ రైటింగ్ అండి. యాస్మిన్ నాన్న టీచర్ గారు కాపీ రైట్లు కావాలని చెప్పారు అరే పొద్దున్న నన్ను అడిగింది వంటగదిలోను. సరే నేను సాయంత్రం వచ్చే తెద్దామని చెప్పాను, ఇప్పుడు వెళ్ళి తెచ్చామన్నమాట. ఇది యాస్మిన్కి. ఇది ఆదిత్య ఎక్కడ కొన్నాం, వీడు ఏడు చేస్తాడని, మరి వీడికి అవసరం ఉందో లేదో నాకు తెలియదు కానీ ఈడు ఏడు చేస్తాడని వీడు కొన్నాను తెలుగు.
అవసరం లేదు అడిగి.
ఎరా
అబ్బాయి అబ్బాయి అవసరం లేదు నీకు.
ఎరా నీకు అవసరం లేదంటే అక్కకి ఇచ్చేస్తాను.
ఉంచే ఉంచే
ఇదే వీడికి ఉండే ఉండే ఇదిగోరా.
వద్దు వచ్చే పిచ్చికేతలకి దాని మీద
ఏరా ఏదో నిత్యకి పిచ్చి గీతలకి ఎత్తాక ముందు ఉంటుంది.
పోగటాడు. కేను కేను కేను
స్కెచ్లేని క్యామిల్ స్కెచ్లు ఇవి. క్యామిల్స్ అంటే ఏంటి?
జింకలు.
ఇగో ఎవరా నీ రెండు తీసుకో.
నా రెండు
ఇగో రాసిన నీ రెండు పట్టుకో. నేను పట్టుకున్నప్పుడు పట్టుకో, తర్వాత ఇట్టుకుంది కానీ అక్కడ ఇక ఎంతసేపు పప్పలు తీస్తారు ముందు. ఇంకా అందులో ఉన్నది అవి ఫేక్ కరెన్సీ కానీ అవి గాలికి ఎగిరిపోతాయి.
డబ్బులు పైసలు.
ఇదిగో నీది చెక్కునేది ఎర్రద్దరు కూడా ఇచ్చేవాడికి. వెళ్ళు, ఎవరు వెళ్ళి దాచేసుకోండి వెళ్ళండి. మీరు దెబ్బలు ఆడుకోవద్దు. మీరు ఎవరు వెళ్ళి దాచేసుకోండి వెళ్ళి లోనికి వెళ్ళి
కానీ నాకు వంద రూపాయలు.
ఇచ్చే. అవి ఆడుకునే డబ్బులు ఏమైంది కానీ ఎవరా. ఇదిగో సరే నేను వెళ్ళి మంచినీళ్ళు తెచ్చి లోన పెట్టి అప్పుడు ఎంగిలి కుండలు మొత్తం తీసుకొచ్చి బయట వేస్తాను. బయట వేసి మళ్ళీ మీకు దోశలు వేయాలి కదా, ఈ లోపు మళ్ళీ నీళ్ళు కాగబెట్టాలి. అమ్మో చాలా పనులు ఉన్నాయి. మరే మా మీ అందరికీ చెప్తూ మర్చిపోయాను. రేపు పొద్దున్న నేను పనిలోకి వెళ్తాను కదా, అయితే రేపు పొద్దున్న పని మానేద్దాం అనుకున్నాను. ఎందుకంటే టైల్స్ గట్టా తేవడానికి కొయ్యలగూడెం వెళ్దామని రేపు పొద్దున్న పని మానేద్దాం అనుకున్నాను. అయితే రేపు పొద్దున్న బాడవలో మందు వేయాలంట. మందు గట్టా కలిపేసి రెడీగా పెట్టాము ABBULU. నువ్వు మానేసావంటే మళ్ళీ ఒక మనిషి అయిపోతాడు, మందు వేస్తాం ఒక మనిషికి తెమలదు, రేపటికి వచ్చేయమని చెప్పారండి. ఇక రేపు పొద్దున్నే పనిలోకి వెళ్ళి ఇక ఇంటికాడ టైల్స్ గట్రా వేస్తున్నామంటే ఇక రెండు మూడు రోజుల దాకా రానని చెప్పేస్తాను.
కొయ్యలగూడెం వెళ్ళి రేపు పొద్దున్న టైల్స్ కూడా తేవాలి. తర్వాత కుర్రోళ్ళకి ఇందాక ఫోన్ చేశాను, టైల్స్ వేసే కుర్రోళ్ళకి. ఒరే ఒకసారి ఆగండి రా, ఒకసారి మాట్లాడకండి. అదే మొన్న రోజున కుర్రోళ్ళని తీసుకొచ్చి మొత్తం హాలు తర్వాత రెండు బెడ్రూములు ఎన్ని అడుగులు వచ్చిందో కొలిపించాను కదా. ఆ కుర్రోళ్ళకి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే సరే అన్నయ్య రేపు పొద్దున్న టైల్స్ తెచ్చేసి సిమెంట్ బత్తాలు వచ్చేసి ఒక పదిహేను బత్తాలదే, తర్వాత ఇసుక వచ్చేసి ఒక ట్రాక్టర్న్నర తే అన్నయ్య సరిపోద్ది అని చెప్పారు. ట్రాక్టర్న్నర ఇసుక తెచ్చి లోనకి మోసేయాలంట, గదుల్లోకి తర్వాత హాల్లోకి మోసేయాలంట. ఇక నాకు ఒక మూడు రోజులు ఇక నాకు ఈ టైల్స్ వేపిత్తమే సరిపోద్ది. సత్యవతి మాత్రం పనికి వెళ్ళిపోద్ది. ఇక నేను ఈ వీడియోలు తీసుకుంటా, ఇంటికాడికి పని చేయించుకుంటా, నాకు ఈ మూడు రోజులు సరిపోద్ది. ఎందుకంటే సత్యవతి పనికి వెళ్ళిపోద్ది, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఆ టైల్స్ వేసే వాళ్ళు వస్తారు. ఆ టైల్స్ వేసే వాళ్ళు వచ్చి మన దగ్గర ఎవరో లేకపోయామనుకోండి, మొత్తం ఆ సిమెంట్ రేపొద్దున్న టైల్స్ వేస్తారు కదా, మేము ఎవరో దగ్గర లేకపోతే టైల్స్ వేసేటప్పుడు మొత్తం ఆ సిమెంట్ చేతులతోటి మొత్తం ఈ గోడలన్నీ ఎక్కడికక్కడ పామేస్తారు అనమాట. అందుకనే ఈ టైల్స్ రెండు రోజులు వేస్తారంట. ఈ రెండు రోజులు ఇక నేను ఇంటికాడ ఉండాలి తప్పదేక. మనం లేకపోయామంటే ఇల్లు మాత్రం కంపు కంపు చేసేస్తారు. అందుకనే ఇక డబ్బులు పోతే పోనీ అనుకుని ఒక రెండు రోజులు నేను కూలి పని మానేసేసి ఈ పనులు అయితే చేపిస్తాను. సరే రేష్మి, నేను వెళ్ళి మంచినీళ్ళు తెచ్చేస్తానే, మీరు హోంవర్క్ రాసుకోండి అమ్మా. ఆదిత్య రైట్ దా హోంవర్క్ రాసుకో. ఏంట్రా ఆ బొమ్మ వేసావా? స్నానం అయిపోయింది కదా మీది, మనం చేసుకోండి. ఏమన్నా రాసేసుకోండి, అయిపోతుంది టిఫిన్. ఎలాండి
ఇదిగో రెండోది డోరా డోరా.
వెళ్ళు.
అట్లు రెండే అయినాయి. పిల్లలు చెరుకు రెండు వేయమన్నారు కానీ రెండే అయినాయి. కానీ ఈ రెండు పెద్ద అట్లే. రే పిల్లలు రండి, టిఫిన్ తినేద్దరు కానీ రండి. టిఫిన్ తిన్నాక అప్పుడు వేసుకుని కానీ రండి.
ప్లేటేనా?
ఇంత రావాలి పెద్ద అట్లే రారా, మరి రెండే వచ్చినాయి. ఇప్పుడు పిండి తెచ్చాను కానీ ఆ అట్లకి బాగో, రేపుడికి పులిసిపోయి రేపుడికి బాగుంటాయి. యాస్మిన్ లేకమని చెప్పనా? లే ఇదిగోరా చెరుకోటి ఉందా ఉన్నాడు. అయినా మీరు ఈ అట్లే తినలేరు. అది తింటావా ఇది తింటావా? ఇది తింటావా? కూర్చోండి, ఇద్దరు సమానంగా కూర్చోండి. అది ఇగో మంచినీళ్ళు నెయ్యి, ఇగో నెయ్యి సగ్గా టిఫిన్ తినేసేసి కొద్దిగా ఎదర జరుగు, కొద్దిగా ఎదర జరుగు.
వేడి వేడి దోశ రెడీ.
తినండి, ఏదో ఒకటి దోశ ఏదో ఒకటి తినండి. మీకు ఆకలి లేకుండా చేసాను, తినండి. ఎలాగుందమ్మా?
బాగున్నానా?
గుడ్ నైట్ చెప్పండి.
Good night.